ఈ వీడియోలో మనం ఈజిప్షియన్ పిరమిడ్ల గురించి తెలుసుకుందాం. మనిషి చరిత్రలో అత్యంత రహస్యమైన నిర్మాణంలో ఒకటి ఈజిప్షియన్ పిరమిడ్లు. ఇవి కేవలం రాళ్లతో గోపురాలు కావు. అవి వేల సంవత్సరాల క్రితం మనుషుల బుద్ధి, శక్తి, ఆధ్యాత్మికతకు చిహ్నాలు. ఈజిప్ట్లోని గీజా ప్రాంతంలో మూడు ప్రధాన పిరమిడ్లు ఉన్నాయి: ఖఫు, కప్రే, మౌంకారే. వీటిలో అతిపెద్ద గ్రేట్ పిరమిడ్ ఆఫ్ ఖఫు. ఇది 4500 సంవత్సరాల కిందట నిర్మించబడింది. ఇప్పటికీ ప్రపంచంలోని 7 అద్భుతాలలో ఒకటిగా గుర్తించబడుతుంది. నిర్మాణ రహస్యాలు. నేటి ఆధునిక యంత్రాలు లేకుండా 20 లక్షలకు పైగా రాళ్లను ఒక్కొక్కటి టన్నుల బరువుతో ఎలా మోసి పిరమిడ్ కట్టారో ఇప్పటికీ రహస్యమే. కొంతమంది శాస్త్రవేత్తలు ర్యాంపులు వాడి అంటారు. ఇంకొందరు ఇది గ్రహాంతర వాసుల సహాయంతో జరిగిందేమోనని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఫారవోస్ సమాధి. పిరమిడ్లు కేవలం రాళ్ల గుట్టలు కాదు. ఇవి ఈజిప్టు రాజులైన ఫారవోలకు సమాధులుగా నిర్మించబడ్డాయి. వారికి మరణానంతరం దేవుళ్లతో కలిసే మార్గం చూపించే పవిత్ర స్థలాలని నమ్మకం. రహస్య గదులు. ఇప్పటికీ పిరమిడ్లలో దాచిన రహస్య గదులు, సొరంగాలు ఉన్నాయని అన్వేషణ కొనసాగుతూనే ఉంది. కొన్ని చోట్ల మమ్మీలు, బంగారపు వస్తువులు బయటపడ్డాయి. అయితే ఇంకా అన్వేషించని రహస్యాలు పిరమిడ్ల గుండెల్లో దాగి ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. శక్తి కేంద్రం. చాలా మంది పిరమిడ్ల ఆకారం ఒక రహస్య శక్తిని ఉత్పత్తి చేస్తుందని నమ్ముతారు. పిరమిడ్ లోపల సమతుల్యమైన శక్తి ఉండి ఆహారం ఎక్కువ కాలం పాడవ్వకుండా ఉంటుందంటారు. ఈజిప్షియన్ పిరమిడ్లు మనిషి సృష్టించిన ఒక అద్భుతమైన రహస్య లోకం. వేల సంవత్సరాల తర్వాత కూడా అవి ఇంకా మనల్ని ఆకట్టుకుంటూనే ఉన్నాయి. మీరు ఏమనుకుంటున్నారు? నిజంగా ఇవి మానవ ప్రతిభ ఫలితమేనా, లేక వేరే ఏదైనా రహస్య శక్తి ఉందా? ఈ విషయాలు మీకు నచ్చితే ఈ వీడియోకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.